విద్యుత్ ఛార్జీలు ప్రజల మీద గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ భారాలు వేయటం చూసాము. స్మార్ట్ మీటర్లు పెట్టడం కానీ ఇవన్నీ పరిశీలన చేసినప్పుడు ఏదైతే షిరిడీ సాయి ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటిది ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు కానీ ట్రాన్స్ఫార్మర్లు కానీ నాసిరకమైనటువంటి కొనుగోలు చేసే దాంట్లో కొనుగోలు చేశారని ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఆ రోజు వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. స్మార్ట్ మీటర్లని పగలగొట్టండి అని లోకేష్ పిలుపునివ్వటం, మన జిల్లాలో ఉండేటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు కోర్టుకు పోవటం, ఇవన్నీ పరిశీలనలో మనం చూసాం. సెకీ ఒప్పందంలో ఆ రోజు ప్రభుత్వం ఒకటి తొంభై తొమ్మిది పైసలకి వచ్చేటువంటి కరెంటుని ఒక యూనిట్కి రెండు నలభై తొమ్మిది పైసలకి కొనుగోలు చేసేటువంటి పరిస్థితి మనం చూసాం. ఒక రకంగా ఇతర రాష్ట్రాల్లో కానీ పక్కనున్నటువంటి శ్రీలంక ఆదానికి సంబంధించినటువంటి దీన్ని రద్దు చేస్తూ చేయటం జరిగింది. బంగ్లాదేశ్ కానీ మన రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుకొని దీన్ని బిల్లులను తగ్గించేదానికి ఎలాంటి ప్రయత్నం చేయలేదు. ఈరోజు ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు స్మార్ట్ మీటర్లు పెడ.